కట్ చేయకుండా
నువ్వు రావాలి నాకు.
నెంబర్ కూడా కొట్టాలంటే ఇట్లా అంటే పొలంది అవసరం లేదా?
వంద రూపాయలు అయిపోయినా.
ఉమ్.
మాది సిరివెల్ల గ్రామం, కర్నూలు జిల్లా సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం. మా పొలాలు చూడండి ఏ విధంగా అయిపోయినాయో. కోత కోసుకునే సమయానికి వర్షం నివార్ తుఫాన్ అనేది వచ్చి ఏ విధంగా చేసిందో. ఈ గవర్నమెంట్ లో ఒక్క అధికారి పట్టించుకునేటోడు లేడు. మాది రైతుల గవర్నమెంట్ అంటారు, రైతులను పట్టించుకునేది ఎదిగాయా? వస్తారు జై కిసాన్ జై జవాన్ అంటారు, జవాన్లను పట్టించుకునేటోడు లేడు, కిసాన్ను పట్టించుకునేటోడు లేడు. మాకు జరిగిన న్యాయం ఎదిగి ఒక్క అధికారి ప్రశ్నిస్తున్నాడా? ఒక ఎమ్మెల్యే ప్రశ్నిస్తున్నాడా? ఎవడు పట్టించుకోవట్లేదు మనల్ని. మా పరిస్థితి ఇంతేనా? ఆత్మహత్యలు చేసుకుని సావమంటే ఎందుకు సావరాయా కిసాన్? ఈ విధంగా పంట నష్టం జరిగితే గనక మేము ఏ విధంగా బతకాలని? నీళ్లు చూడండి ఏ విధంగా వస్తున్నాయో, ఒడ్లు మోసులు వచ్చినాయి. ఒక జ ఒక కిసాన్ లేకుంటే గనక దేశమే లేదండి. కిసాన్కి ఏదన్నా చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ కిసాన్కు సాయం చేయండి అయ్యా. మీరు ఈ తుఫాన్ల వల్ల జరిగిన నష్టానికి అంతో ఎంతో పూడ్చండి అయ్యా రైతుకు, నష్టపోకుండా. ఆత్మహత్యలు చేసుకుంటారా రైతులు?
ఇవల్ల
చూడండి సార్, సీఎం గారు ఇవి చూడండి, నీళ్ళల్లో పైరు. సీఎం గారు బాగా చూడండి ఇది. ఈ రకంగా అంటే రైతు ఏ విధంగా బతుకుతాడండి? సీఎం గారు సాయం చేయండి సీఎం గారు మాకు. ఎత్తు చూపెట్టు.
దూరం తీసుకుంటుంది.
ఈ రకంగా అంటే యా రైతు
చూడండి,
రైతే రాజు అంటారు, యా రైతు రాజు అవుతాడు? ఈ నీళ్ళల్లో రైతు రాజు అవుతాడా? పేపర్ల మీద గోడల మీద రాసుకనీకే జై జవాన్ జై కిసాన్ అని.
జై కిసాన్. అలాగా.
పొలాలలో మందు దాగి సావమంటే యా రైతు సావడన్న ఈ రకంగా ఒడ్లుంటే? చూడు ఇవి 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 కోసుకుంటే కనుక వడ్లు అవుతాయా? వ్యాపారస్తుల కాడిపోతే కనుక డలారి గాడు తీసుకుండే, వ్యాపారస్తుడు తీసుకుండే, ఇంకా ఏందన్నా మన చేతికి వచ్చేది? రైతులు జగనన్న ఏమో చెప్పినాడు, ఆ రోజు ఏం చెప్పినాడు? రైతులకు న్యాయమైన ధర ఇస్తా నేను, రైతు శిబిరాలు ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎట్టపోయింది ఆ మాటలన్నీ ఇప్పుడు? ఎట్టవా ఈ ఒడ్లు కొనమను, గిట్టుబాటు ధర ఇచ్చి రైతుకు. ఇంకా పదేళ్ళు సీఎంగా నిలబడతాడు. కొనేది ఎదిగి వ్యాపారస్తుల చేతిలో మోసపోవాల్సి వస్తుంది లాస్ట్కు.
చూడండి, ఇది మోకాళ్ళ లోతు నీళ్లు, ఉరిమడి చేపల చెరువు ఉన్నట్టుంది ఇది. ఎంత చెప్పినా ఈ గవర్నమెంట్ కు షోలు లేవులే.
ఏడన్నా నీళ్ళ కాడ దిగుదామని నీళ్ళు ఇలా చెప్పు.
ఉమ్.
చెప్పు తాలూకా.
ఉండు ఉండు, చెప్పు ఇప్పుడు.
మా కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ తాలూకా
సిరివెల్ల గ్రామం
సిరివెల్ల మండలం. పట్టించుకునే నారదుడే లేడు. అవి ఏది ఏం కథ అనేది కూడా అధికారులు ఎవరు అడగకున్నారు, ఎవరు చూడకున్నారు.
మాకు సాయం చేయాల.
కోతకొచ్చిన పంట ఇది. కోత వచ్చే మూమెంట్లో ఈ నివర్ తుఫాను ఇలా చేసిపోయింది ఇది.
తినండి.